ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శివాంశ సంభూతుడైనటువంటి ఆంజనేయుడు పుట్టినప్పుడు లోకమంతటా ఉత్తమ శుభశకనాలు కనిపించాయి. అతను పుట్టిన ఆరవ రోజున, అంటే అమావాస్య రోజున తెల్లవారక ముందే ఆకలిగా ఉందని ఒక పసివాడు గోల చేశాడు. ఆ రోజున సూర్యగ్రహణం కావటం వల్ల మహర్షులంతా సూర్యస్తుతి చేస్తున్నారు. పిల్లవాడి కోసం ఏవైనా పళ్ళు ఇద్దామని అంజనాదేవి బయటకు వెళ్ళింది. ఇంతలో ఉదయిస్తున్న సూర్యబింబం ఆ పిల్లవాడి కంటపడ్డది. అదేదో పండు అనుకున్నాడు, అంతే. దాన్ని అందుకుందామని ఆకాశంలోకి ఒక్క దూకు దూకాడు. అంటే ఎగిరాడు. దూకడం అంటే ఎగరటం అని కూడా అవుతుంది. ఒక్క పర్యం అట్లనే చెట్లకు ఎగురుతాయి కదా కపీశ్వరులు, అట్లా కపివరుడు, కపి మహానుభావుడు పైకి ఒకపారి ఎగిరాడు ఆ సూర్యుడి దగ్గరికి వెళ్ళాలని. సర్వదేవతా శక్తుల వల్ల పుట్టినటువంటి ఆ పిల్లవాడికి ఉన్నటువంటి శక్తి అది ఎంతటిదంతే వివరణ చేయటానికి అయ్యలేదు. అతడు ఆకాశంలో వాయుమండలం దాటి సూర్యమండలం దగ్గరకు సునాయాసంగా చేరసాగాడు. ఆ రోజు అప్పుడే సూర్యగ్రహణం రాబోతుంది. ఆ సమయంలో రాహువు సూర్యుడి వైపు ప్రయాణం చేస్తున్నాడు. ఇంతలో తనకంటే ముందు వేగంగా దూసుకుపోతున్నటువంటి ఒక కోతి పిల్లవాణ్ణి చూసింది. రాహు ఆశ్చర్యపోయి ఎవడ్రా నువ్వు అని అరిచాడు. రాహుకి నల్లటి తల ఒకటే కనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు. అందువల్ల అదేదో నల్లటి నేరేడు పండు అనుకున్నాడు బాల ఆంజనేయుడు. అందువల్ల రాహు యొక్క తలని గట్టిగా పట్టుకొని నోట్లో వేసుకోబోయాడు. రాహు ఎలాగో తప్పించుకొని బెదిరి పారిపోయాడు. ఇది ఎక్కడ, నేను సూర్యుడిని మింగుదామని వెళుతుంటే నన్నే మింగటానికి వచ్చాడు, ఈయనెవరప్ప అక్కడి నుంచి రాహువు సరాసరి దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళి, దేవేంద్ర, ఈరోజు నువ్వు నాకు సూర్యుణ్ణి మింగటానికి అనుమతినిచ్చి చాటుగా మరొక కుర్రవాణ్ణి కూడా అదే పని మీద పంపావు, ఇది చాలా అన్యాయమని దేవసభలో గట్టిగా అరిచాడు. ఇంద్రుడికి అవమానం అయిపోయింది బాగా. దాంతో దాంతో ఆయన మహోగ్రుడై వజ్రాయుధం చేత పట్టుకొని ఐరావతం మీద సూర్యమండలానికి బయలుదేరాడు. సరిగ్గా అదే సమయానికి ఆంజనేయుడు నోరు తెరిచి సూర్యుడిని మింగిపోతున్నాడు. ఇంకేమి, ఇంతలో దేవేంద్రుడు ఆగు ఆగు అని అరుచుకుంటూ దగ్గరికి వెళ్ళాడు. ఆంజనేయుడికి ఇంద్రుడి మీద దృష్టి కన్నా ఐరావతం మీద దృష్టి పడింది. నోట్లో పెట్టుకుంటున్నటువంటి సూర్యుడిని వదిలేసి ఐరావతం మీదకి దూకాడు. ఇది చూసిన దేవేంద్రుడికి ఆశ్చర్యము ఆనందము కలిగింది. ఇంతలో ఆ బాలుడు సరాసరి వచ్చి తన ఐరావతం మీద దూకేసరికి కోపం ఎక్కువై చేతిలో ఉన్న వజ్రాయుధంతో కుర్రవాడి ఎడమ చెంప మీద కొట్టాడు బాగా. ఆ దెబ్బకు ఆంజనేయుడు గిరగిరా తిరిగి ఒక కొండ శిఖరం మీద పడ్డాడు.